హలో నైస్. పైకి వెళ్ళిపోద్దాంలేండి. వాయిస్ వస్తుందా? ఒక్క సెకండ్ మా. Hello hello.
హలో గాయ్స్, ఓకే, సో నాకు తెలిసి ఆల్ రైట్ గైస్, నాకు తెలిసి గైస్, నాకు తెలిసి గైస్, నాకు తెలిసి.
హలో, ఇప్పుడు వస్తుందా? నాకు తెలిసి ఇది అనుకుంటా మైక్.
గైస్, నాకు తెలిసి.
ఓకే, ఇదేనా మైక్? హలో, ఇప్పుడు వస్తుందా? నాకు తెలిసి ఇది అనుకుంటా మైక్.
గైస్, నాకు తెలిసి.
ఓకే ఇది.
అచ్చా, let's go, let's go guys. ఇదే వచ్చేసరికి మనం అంటే నాకు ఇన్ని ఎక్కడ ఉంటుందో కూడా క్లారిటీగా తెలియదు అనమాట. సో we will buy ఒక కొత్త హెడ్సెట్ కొందాము, ఓకేనా? Don't be worried about it. ఒక 700-800 అయితే వచ్చేసి గైస్ చూస్తున్నా వాచింగ్ వస్తుంది. Let's see, ఆ ఇద్దరు టాప్ చాట్ చేయండి. పదండి పదండి పదండి. ఓ నైస్, లావా పూల్ ఉంది ఇక్కడ, అక్కడే చూసినట్టున్నాం. పదండి అటు పక్కకి వెళ్ళి ప్లేన్స్ ఏమన్నా ఉన్నాయో లేదో చెక్ చేద్దాం. ప్లేన్స్ కనుక చాలా మంచిది. గొర్రె గైస్ ఇటు ఇంకొక హాయ్ హాయ్. ఫుడ్ అయిపోయింది నా దగ్గర, చెర్రీస్ ఉన్నాయి. అరే దీన్ని నేనెందుకు ప్లేస్? కూల్, ఏం అవసరం లేదు, జస్ట్ ఐరన్ స్మెల్టింగ్ చేసుకోవడానికి సరిపోతుంది. ఓకే నైట్ అవుతుంది, నాకు బెడ్ కావాలి. ఓకే షీప్స్ ఎక్కడన్నా మీకు ఏమైనా కనిపిస్తున్నాయి? హలో VFG gaming, hello మామా, hello, thanks for joining the live stream. అచ్చా అక్కడే ఉన్నాయి కదా guys. And one more thing ఏంటంటే మనకి లైక్ సర్వర్ మేనేజ్ చేసే వాళ్ళు ఒకళ్ళు కావాలి. సో I will pay, నేను పే చేస్తా కూడా వాళ్ళకి కావాలంటే. సర్వర్ని 24 అవర్స్ మేనేజ్ చేస్తూ ఉండాలన్నమాట, లైక్ ఆ సర్వర్ మొత్తాన్ని. అదే 24 అవర్స్ సర్వర్ మేనేజ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కాంటాక్ట్ అవ్వండి నన్ను. Guys if you also wanna play IP ఇస్తాను, ఎవరన్నా ఆడాలి అనుకుంటే IP ఇస్తాను. వన్ మోర్ థింగ్, నేను చూసాను LIVE ఒకసారి, ఓకేనా? అసలు వాయిస్ ఎలా వస్తుంది ఏంటి అనేది. LIVE వస్తుంది. Big fan bro, big fan. Nice, let's go. ఇలా వేసుకో.
దీన్ని ఏదో ఒకటి చేయాలబ్బా. ఓకే పర్లేదులే. Okay bed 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 bed. దీని సౌండ్ వస్తుంది బ్రో. ఫ్రీ ఫైర్ ఆడొచ్చు కదా బ్రో. యా ఫ్రీ ఫైర్కి ఇంకొక ఛానల్ పెద్ద ప్లానింగ్స్ ఉంది. ఆఫ్టర్ ఈ మంత్ తర్వాత ప్లాన్ చేస్తాను. నాకు కొంచెం ఎగ్జామ్స్ ఉన్నాయి, సో అవి అయిపోయాక ప్లాన్ చేస్తాను అనమాట ఫ్రీ ఫైర్ కూడా. మనకి చాలా ప్లాన్స్ ఉన్నాయి దీనికి రిలేటెడ్, ఇవన్నీ కూడా అన్నీ చేద్దాం ఓకేనా. ఈ మంత్ అయిపోయాక చేసినా కూడా అదే, ఎందుకంటే నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి లాస్ట్, మళ్ళీ నాకు ఒక 20 డేస్ కుదరదు అనమాట. ఫర్నాన్స్ వచ్చేసింది, ఫుడ్ కూడా స్మెల్టింగ్కి పెట్టేశాను. నైస్, పొద్దున్నే సూర్యోదయం చూడండి అబ్బా. Let's go let's go 3 watching. Nice nice, 3 watching వస్తుంది. చూద్దాం ఈ లైవ్కి అట్లీస్ట్ మనం ఒక ఎవరైనా సర్వర్లో జాయిన్ అవుతారా లేదో చూడాలి. అట్లీస్ట్ ఒక 2 మెంబర్స్ని అయినా సరే సర్వర్లో జాయిన్ చేపి మైన్క్రాఫ్ట్ ఆడే వాళ్ళది. యా మచ్చా, మనకి ఫ్రీ ఫైర్కి సపరేట్ ఛానల్ ఉంది. ఫస్ట్ టైం బ్రో నీతో మాట్లాడడం అంట. అచ్చా, to meet you bro. And also నేను వెబ్ క్యామ్ కూడా ఆర్డర్ పెట్టాను. సో ఈ వెబ్ క్యామ్ అంతేం బాగాలేదు, లైక్ నాకు రావట్లేదు అనుకో. ప్రాజెక్ట్ రెండు మాత్రమే, వెళ్ళిపోదాం. ఇక్కడే కట్టేసుకుందాం కొంచెం. అబ్బా ఇవన్నీ ప్లెయిన్సే నాకు తెలిసి. బేస్ని ఎక్కడ ప్లాన్ చేయడమే కరెక్ట్ అని. ముందు చెరువు కూడా ఉంది, వెనకాల ఇటు పక్క బేస్. ఇక్కడే బేస్ బిల్డ్ చేద్దామా చెప్పండి బేస్? ఇక్కడే బిల్డ్ చేద్దాం బేస్ని. అండ్ మీలో కూడా ఎవరైనా ఆడాలనుకుంటే కనుక ఆడండి, నేను దాంట్లో. ఎస్ చెప్పండి, ఇక్కడే బేస్ కట్టేద్దామా? ఆ మౌంటైన్స్ నాకు చాలా బాగా నచ్చాయి. పక్క కదా సూర్యుడు. ఓకే చెప్పండి, ఇక్కడే బేస్ కట్టేద్దామా? ఆ మౌంటైన్స్ నాకు చాలా బాగా నచ్చాయి. ఓకే డన్, మన వాయిస్ కూడా క్లియర్గానే ఉంది, ఎక్కడ ఏం పాజెస్ అయితే ఏం లేవు. ఇటు గుర్రాలు ఓ పని చేద్దాం అబ్బా, మౌంటైన్స్కి లైక్ ఫేసింగ్ రివర్స్ పెట్టేసి బిల్డ్ చేసేద్దాం మన హౌస్. అంటే మన బేస్ కూడా ఇక్కడే ప్లాన్ చేద్దాం, ఎందుకంటే స్పాన్కి దగ్గరే ఉంటుంది, మనకు కూడా హ్యాపీ.
అండ్ ఆల్సో ఈ వరల్డ్లో ల్యాండ్ క్లెయిమ్స్ ఏం లేవు, ఓకేనా? కంపెనీలు ఎందుకైతే అసలు ఇక్కడ మీకు ఒకటి చూపించిన, ఇట్రండి ఇట్రండి. ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ ప్లెయిన్ బయోమ్ ఉంది, పక్కనే డార్క్ అదే బయోమో ఏదో, అండ్ ఇటుపక్క స్నో బయోమ్. సెట్ 3 బయోమ్లు. అబ్బా అబ్బా ఏమన్నా సీడా ఇది, మామూలు సీడ్ కాదు అసలు ఇది. ఫోన్ నా దగ్గర ఉంది, వెబ్ క్యామ్ పెట్టుకున్నా నేను. పెట్టుకున్నా.
2 నిమిషాలు.
ఇంపార్టెంట్.
బుక్ చేసుకోవా?
Hey. Hey. ఇప్పుడు వస్తుంది నాకు తెలుసు నాయిస్ గేట్ అని. ఇప్పుడు వస్తుంది నాకు తెలుసు నాయిస్ గేట్ అని. ఇప్పుడు వస్తుంది నాకు తెలుసు నాయిస్ గేట్ అని. ఇప్పుడు వస్తుంది నాకు తెలుసు. మొబైల్లో చూస్తే కరెక్ట్గా ఉంటుంది ఇప్పుడు. ఓకే let's go. ఇప్పుడు సౌండ్ అంతా ఎలా వస్తుంది?
అసలు ఆ సౌండ్ ఏంది? డెస్క్టాప్ ఆడియోనా?
అసలు సౌండ్ ఏంటి? డెస్క్టాప్ ఆడియో
కాదే, యాడ నుంచి వస్తుంది?
కాదే, యాడ నుంచి వస్తుంది?
రైట్, మిస్ అయింది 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 మిస్ అయింది. పిచ్చి పట్టింది గైస్ నాకు.